Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మస్క్ మిలన్ని కంప్లీట్గా ఏ విధంగా యూజ్ చేసుకోవాలంటే జ్యూస్ ఏ విధంగా చేసుకోవాలి, ఆ ఫ్రూట్ని ఏ విధంగా తీసుకుంటే హెల్త్కి మంచిది, అండ్ అలాగే ఆ సీడ్స్ని కూడా మనం ఏ విధంగా సపరేట్ చేసుకొని యూజ్ చేసుకోవాలనేది అంతానైతే ఈ వీడియోలో అయితే చూసేద్దాము. దీనికోసం నేను ఒక మస్క్ మిలన్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్నది అయితే దేశీ రకం. ఇంకా ఈ మస్క్ మిలన్ని హాఫ్గా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ని అయితే మనం తీసేసుకోవాలి. స్పూన్తో కానీ నైఫ్తో కానీ తీసేసుకోవాలి. ఇదే విధంగా పక్కన ఉన్న ఇంకొక వక్కలోని సీడ్స్ని కూడా కంప్లీట్గా మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూసారా, పల్ప్తో కలిసి ఉన్నాయి కదా గింజలు అన్నీను. ఇంకా వీటిని మనం ఈ పల్ప్తోనైతే సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇంకా వీటిని విధంగా వాటర్లో వేసి బాగా పిసికినట్టుగా కలుపుకోవాలంటే పల్ప్ నుంచి ఈ విత్తనాలన్నీ వేరయ్యే విధంగా ఈ విధంగా రబ్ చేస్తూనైతే మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాల్లో చేసామంటే ఈ విధంగా చూసారా, సీడ్స్ కొంచెం సపరేట్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇలాంటి చిల్లులున్న గిన్నెలోకి ఒకసారిగానైతే వంపేసుకోవాలి. వంపేసుకుంటే వాటర్ అన్నీ పోయి కొంచెం పల్పు కూడా అంతా వెళ్ళిపోయినట్టుంది చూసారా. ఇంకా ఈ విధంగా అయిన తర్వాత చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయిన తర్వాత వీటిని డైరెక్ట్గా ఒకసారి ట్యాప్ కింద పెట్టి కూడా మంచిగా నీట్గానైతే మనం వాష్ చేసుకోవాలి. అప్పుడు మిగతా ఉన్న పల్పు కూడా అంతాను బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా మనకైతే సీడ్స్ ఈ విధంగా వచ్చేస్తాయి చూడండి. పల్పు అనేది అంతా వెళ్ళిపోయి సీడ్స్ వచ్చేసాయి కదా. వీటిని మనం ఎండలో 1-2 డేస్ సన్ డ్రైకి పెట్టేసుకున్నామంటే ఇంకా హెయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనం 6 మంత్స్ వరకు కూడాను యూజ్ చేసుకోవచ్చు స్వీట్లలో ఇట్లా. అండ్ అలాగే మంచి కూల్ డ్రింక్ అంటే సమ్మర్లో మనం కూలర్స్ చేసుకుంటాం కదా కూలింగ్గా ఉండడానికి, అలాంటి వాటిలలో కూడా ఈ సీడ్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ మెథడ్ వచ్చేసి మనం ఫ్రూట్ని మంచిగా పీలప్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసుకొని మనం 2 వక్కలు కోసుకున్నాం కదా, మొత్తంగానైతే పీసెస్గానైతే కట్ చేసుకోవాలి. ఈ ఫ్రూట్ని మనం జ్యూస్గానే కాకుండా డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది కదా.
Hello everyone, welcome back to my channel.
so ఈ ఫ్రూట్లో మనం కాస్త షుగర్ వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది, సూపర్గా ఉంటుంది. షుగర్ వేయగానే కూడా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది అనమాట. షుగర్ వేసి కాస్త కలుపుకుంటే చాలు, మనం జ్యూస్ చేసుకునే పని లేకుండానే జ్యూస్ అయిపోతుంది. ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అయితే ఈ విధంగా ఫ్రూట్స్ని తీసుకెళ్తే మంచిది. మనం బయట ఫుడ్ అది కొనుక్కోకుండా ఫ్రూట్స్ని క్యారీ చేస్తే హెల్త్ కూడా మంచిది కదా. చూసారా, షుగర్ వేసి కలపగానే ఏ విధంగా మనకైతే మంచిగా జ్యూస్ వచ్చేస్తుందో. ఈ విధంగా తింటేనైతే టేస్ట్ అదిరిపోతుంది ఈ ఫ్రూట్స్ అయితే. ఇంకా లాస్ట్ వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అంటే అన్నిటినీ కూడాను మిక్సీ జార్లోకి తీసుకొని కాస్త తక్కువగానే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే షుగర్ వేసుకొని మంచిగా జ్యూస్ పట్టుకోవాలి. ఇంకా ఈ జ్యూస్ని అయితే చిల్గా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. టాపింగ్ అయితే మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న మస్క్ మిలన్ ఉన్నాయి కదా పీసెస్ని అయితే వేసాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching.